హాయ్ ఎవ్రీవన్, ఇది ఒక చిన్న హార్వెస్ట్ అండి. నమస్తే, నేను మీ Anusha. Welcome to Anusha Bellam. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హార్వెస్ట్ వచ్చి టమోటాల నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఎల్లో కలర్ వచ్చినాయి కోస్తే ఇంకంతకంటే పెద్ద సైజు పెరగవండి కాయలు. ఇక్కడ Radish కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి. Radish వర్షాకాలానికి బాగా ఊరినాయండి గడ్డలు. కొంచెం వాతావరణం మారేసరికి గిటక బారిపోయినట్లు వస్తున్నాయి మాకు. మా సైడ్ అయితే వర్షాలు పడట్లేదు. మీకు ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియచేయండి. విత్తనాలు కడుతుండేసరికి ఇంకా హార్వెస్ట్ చేసేస్తున్నానండి. లాస్ట్ టైం బాగా హార్వెస్ట్ వచ్చాయండి. ఈసారి పోల్చుకుంటే Radish దాంట్లో వన్ బై ఫోర్త్ సైజ్ కూడా రాలేదు. ఇక్కడ కూడా ఉన్నాయి. మొత్తం క్లీన్ చేసుకుందాం. నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఈసారి అయితే గడ్డలు లాస్ట్ టైంతో పోల్చుకుంటే దాంట్లో పావు భాగం కూడా రాలేదు. బట్ ఓకేనండి, వర్షాకాలంలో మాకు బాగా గడ్డలు ఊరాయి. మాకు వర్షాలు ఆగిపోయి కొంచెం ఎండలు స్టార్ట్ అయిపోయినాయండి మా సైడ్ అయితే. మీ మీ వాతావరణం ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి. ఇక్కడ గోంగూర అండి, ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాం కదా, అవి కూడా బతికాయండి. ఆకులు స్టార్ట్ అయినాయి, వాటికి ఫ్లవరింగ్ కూడా వచ్చింది. కొంచెం హార్వెస్ట్ చేసుకుందాం గోంగూర కూడా. కొంచెం long beans ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. చెట్టు long beans.
Long beans ఒక చెట్టుకైనా బాగానే వచ్చాయండి. ఈ చెట్టు లాంగ్ బీన్స్ అనేవి అంటే తీగ జాతివి కాని మొక్కలు బాగా హార్వెస్ట్ వస్తున్నాయి, త్వరగా కూడా వస్తున్నాయి. మీకు ఎవరికైనా విత్తనాలు దొరికితే ట్రై చేయండి అండి. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయండి. ఈరోజు హార్వెస్ట్ వచ్చి ముల్లంగి, లాంగ్ బీన్స్, గోంగూర, టమోటాలు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Wish you a happy gardening.